నేను మదర్స్ డే గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలని అనుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం చెప్దామా? మంచి తల్లులు పరిశుద్ధ గ్రంథంలో చాలామంది ఉన్నారు. అందరిలో ఒక మంచి తల్లి గురించి మనం చెప్పుకోవాలి అని చెప్పేసి అంటే బాబు మోషే గారి తల్లి గురించి జ్ఞాపకం చేశారు. నేను కూడా మరొక తల్లి గురించి జ్ఞాపకం చేస్తాను. ఆ తల్లి పేరు ఎలిజబెత్. ఆ తల్లి పేరు ఏం పేరు? ఎలిజబెత్. మరి బాప్తిస్మమిచ్చి యోహాను గారి యొక్క తల్లిగారు ఆమె. ఆమె వయసు చాలా పెద్దది, వృద్ధురాలు అన్నమాట. వృద్ధురాలు, చాలా ముసలావిడ ఆవిడ, చాలా ముసలావిడ, పిల్లలు లేరు, గొడ్రాలు, ఇప్పుడు బాధపడలేదు. అయితే మరి దంపతులు ఇరువురు కలిపి బిడల కొరకు ప్రార్థన చేశారు. అయితే వారు పిల్లలు లేరని చెప్పేసి దేవుణ్ణి విడిచిపెట్టలేదు, కానీ యాజకత్వంలో నమ్మకంగా ఉన్నారు. దేవుని యొక్క దృష్టిలో వారు చాలా నమ్మకంగా జీవించారు, యథార్థవంతులుగా జీవించారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని చిత్త ప్రకారం చూస్తే వారిద్దరూ గొడ్రాలుగా పిల్లలు లేకుండా ఉండడానికి దేవుని చిత్తం ఉంది. ఏమిటి అని అంటే, ఒక పరిశుద్ధుడైన ప్రవక్త లేక ఒక పరిశుద్ధుడైన ఆ బిడ్డ వారి గర్భాన ధరించాలని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే ఆ సమయం వచ్చేంత వరకు కూడా ఆ అమ్మకి పిల్లలు లేకుండా చేశాడు. అయితే సమయం వచ్చింది, గర్భఫలాన్ని ఇచ్చాడు. ఆమె ఎలిజబెత్, ఆమె మరియమ్మ గారికి బంధువురాలు. వాళ్ళిద్దరూ భార్య భర్తలు ఇద్దరు కూడా, ఎలిజబెత్ గారు ఆమె భర్త ఇద్దరు కూడా యెరూషలేం దేవాలయంలో పరిచర్య చేస్తూ ఉన్నారు. వృద్ధాప్యంలో వాళ్ళకి పిల్లల్ని ఇచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్దాం. వృద్ధాప్యంలో వారికి పిల్లల్ని ఇచ్చాడు. పిల్లల్ని ఇచ్చి ఏం చెప్పాడు? చాలా పరిశుద్ధంగా పెంచమని చెప్పాడు. పిల్లల్ని ఇచ్చి ఏం చెప్పాడు? చాలా పరిశుద్ధంగా పెంచమని చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా పరిశుద్ధంగా పెంచాలి. వాడు సమాజంలో పెరగబడి మరి పాపంతో పాడైపోవడానికి వీలు లేదు. లోక సంబంధమైన విధంగా, లోక సంబంధమైన రీతిలో అతడు పెంచబడ్డానికి వీల్లేదు కనుక మీరు చాలా జాగ్రత్తగా పెంచాలి. ఆ బిడ్డ నాజరు చేయబడినవాడు, అనగా వ్రతం చేయబడినవాడు అని చెప్పినప్పుడు ఆమె మరి భర్తతో కలిసి ఆ బిడ్డను పెంచడానికి నేను అనుకుంటూ ఉంటాను. వారిద్దరూ కూడా అడవిలోకి వెళ్ళిపోయారు. అడవిలోకి తీసుకెళ్ళిపోయారు బిడ్డని, అడవిలోనే పెంచారు. వృద్ధాప్యంలో బహుశా మరి ఆ అమ్మకి బ్రెస్ట్ ఫీడింగ్ అనేది జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ అడవి తేనెతోటి ఆ బిడ్డను పెంచడం జరిగింది. అందరూ వేసుకునే వస్త్రాలు ఆ బిడ్డకు వేయలేదు. అడవిలో ప్రత్యేకమైన వస్త్రాలతో ఆ బిడ్డను పెంచడం జరిగింది. చూడండి, లేక లేక పుడితే ఒక కొడుకు, ఆ కొడుకును పెంచడానికి తల్లికి ఎన్ని ఆశలు ఉంటాయి, ఎన్ని ఆలోచనలు ఉంటాయి తల్లిదండ్రులకి. అవన్నీ వాళ్ళు కట్టిపెట్టుకోవాల్సి వచ్చింది, అన్నీ కట్టిపెట్టుకోవాల్సి వచ్చింది. మా బాబు ఉన్నాడు, మా ఏ షన్బాబు షన్బాబు ఎంతో గారాబంగా పెంచుకుంటాం మేము. ఎంత గారాబంగా పెంచుకుంటామంటే ముద్దెట్టుకోమండి, ముద్దెట్టుకోం ముద్దెట్టు ఎందుకు పెట్టుకోం, ఎందుకు పెట్టుకుంటే మా ఎంగిలి వల్ల వాడికి ఎక్కడ ఇబ్బంది కలుగుతుందో, ఇంగ ఎంగిల్ని బట్టి ఎక్కడ వాడికి అంటువ్యాధులు వచ్చేస్తాయో అని చెప్పేసి ముద్దు పెట్టుకోం వాడిని. ముద్దు ఆడతాం కానీ ముద్దు పెట్టుకోం. చాలామందికి అలవాటు ఉన్న అలవాటు ఏంటంటే పిల్లలకి మూతి మీద ముద్దెట్టుకుంటారు, మూతి మీద ముద్దు పెడతారు. మేము బొగ్గ మీద కూడా ముద్దు పెట్టం, పెట్టం పెట్టనివ్వం కూడా, పెట్టం పెట్టనివ్వం. నన్ను ముద్దు చేయాల్సి వస్తే వాడి మెడలోనూ ఇలా ఇలా అంటాను తప్ప అసలు నా ఎంగిలి తగలడానికి ఒప్పుకోను వాడికి, ఎవరిని పెట్టుకోనివ్వను కూడా. జాగ్రత్త జాగ్రత్త అంటాను. ముఖంలో ముఖం పెట్టినాము ఎవరిని, ఎందుకంటే వాళ్ళ ఊపిరిని బట్టి ఏ సూక్ష్మ క్రిములన్నా వాళ్ళకి వెళ్ళిపోయి వాడికి ఇబ్బంది కలుగుతుందేమో అని చెప్పేసి ఎవరిని ముఖం మీద ముఖం పెట్టుకోనేమో. పిల్లలకి బాగా ముఖం మీద ముఖం పెట్టుకుని ముద్దాడడం బాగా ఇష్టం, కానీ పిల్లలను కూడా గద్దిస్తూ ఉంటాను నేను, ముఖం మీద ముఖం పెట్టొద్దు మీరు అని చెప్పేసి. బహుశా చాలామంది పిల్లలకి నా మీద కోపం వచ్చి ఉండొచ్చు మా మన్నవాడిని బట్టి, కానీ జాగ్రత్తగా పెంచుకోవాలి వాడిని, ఏ అంటువ్యాధి వాడికి రానివ్వకూడదు అని. ఒకటి మాత్రం కట్టడి చేయలేకపోతున్నాం ఏంటంటే దోమలు. ఎక్కడికి వెళ్ళినా సరే ఈ దోమలు కట్టడి చేయలేకపోతున్నాం. దోమ కుడితే చాలు ఎంత దద్దురు వచ్చేస్తుంది వాడి. అంత జాగ్రత్తగా పెంచుతున్నాం వాడిని. వాడి కోసం ఎంత ప్రయాసపడుద్దో వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నను ఎంతో ప్రయాసపడతారు. వారికున్న ఆర్థిక ఇబ్బందుల్లోనే వాడి కొరకు స్పెషల్ డ్రెస్సెస్ కొనాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు, స్పెషల్ ఫీడింగ్ ఇవ్వాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు, స్పెషల్ ఫుడ్డు. ఓసారి రాత్రి పదకొండు గంటలకి మా పాప లేచి, డాడీ వీడికి పాలపిండి అయిపోయింది, పెట్టారేమో బ్యాగులో అనుకున్నాను, పెట్టలేదు, మర్చిపోయాను అని అంటే పదకొండు గంటలకు కోరుకుని అంతా తిరిగాను నేను పాలపిండి కోసం. కానీ వాడుకున్న గ్రేడు దొరకలేదు అక్కడ. మొత్తం కొట్లన్నీ తీయించేశాను ఫోన్ చేసి రాత్రి పదకొండు గంటలు. ఇంత ప్రయాసపడతాం, ఇన్ని ఆశలతోటి బిడ్డలు పెంచుకుంటాం కదా. అందరూ వేసుకునే డ్రెస్సులు లాంటి ముద్దు ముద్దు డ్రెస్సులు మా అబ్బాయికి వేయాలని ఎలిజబెత్ కొండదా?
కానీ వేయలేదు. అందరూ పెట్టే ఫీడింగ్ లాంటి ఫీడింగ్ మా అబ్బాయికి పెట్టాలి, ప్రత్యేకమైన ఫుడ్ పెట్టాలి వాడికి అని ఎలిజబెత్ కొండదా? ఉంటుంది. కానీ అవకాశం లేదు. నాదరు చేయబడిన బిడ్డ, వ్రతం చేయబడిన బిడ్డ. తర్వాత పిల్లలు ఏడుస్తారు, అర్ధరాత్రి లెగుస్తారు, అర్ధరాత్రి ఇబ్బంది పెడతారు. నిద్ర నిద్ర అనేది యవనస్తులు నాలుగు గంటలే నిద్రపోతారు, కానీ వృద్ధాప్యం వచ్చేసరికి కనీసం ఎనిమిది నుంచి పది గంటలు నిద్ర అవసరమై ఉంటుంది. పిల్లలు మధ్యరాత్రులు లేచి బట్టలు పాడు చేస్తూ ఉంటారు. అట్లాంటి పరిస్థితుల్లో ఆ తల్లి అర్ధరాత్రి నిద్ర లేకుండా ఉండాల్సిన పరిస్థితి వృద్ధాప్యంలో ఎలిజబెత్కి. ఎంత శ్రమపడి ఉంటారు చూడండి భార్యాభర్తలు ఇద్దరు కూడా. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే వాడి జీవితకాలం అంతా యెరూషలేము దేవాలయంలో ఉన్నారు, పరిచర్య చేశారు, యాజకత్వం చేశారు. ఆ బిడ్డగాడి కోసం వాళ్ళు యాజకత్వాన్ని వదిలేసి అడవికి వెళ్ళాల్సి వచ్చింది, వాళ్ళు అడవిలో బ్రతకాల్సి వచ్చింది. మరి వాడికి పెట్టడం సంగతి తేనె పెడుతున్నారు సరే, మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళ ఎలాగ ఫుడ్డు, వీళ్ళ ఎలాగ పరిస్థితి, వీళ్ళ జీవన విధానం ఎలాగా? ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్క బిడ్డ దేవుని కొరకు పెంచడానికి వారు ఎంత ప్రయాసపడి ఉంటారో ప్రియ దేవుని బిడ్డలారా మనం గమనించాలని మనం చేస్తూ ఉన్నాం. ఆ తల్లి పడిన ప్రయాస ఎంత గొప్పదో, ఆ తండ్రి పడిన ప్రయాస ఎంత గొప్పదో. ప్రియ దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులను చులకన చేయకండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా చులకన చేయకండి. మమ్మల్ని పెంచుకోవడానికి వాళ్ళు ఎంత కష్టపడతారో ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు పెరిగిన తర్వాత, గొప్పవాళ్ళు అయిన తర్వాత తండ్రికి పేరు పెడతారు, తల్లికి పేరు పెడతారు. అలా ఎందుకు చేయలేదు, ఎలా ఎందుకు చేయలేదు, నువ్వేంది నువ్వేం చేయట్లేదు, నీకేం తెలియట్లేదు అని చెప్పేసి గద్దిస్తూ ఉంటారు తల్లిదండ్రుల్ని. చాలా పొరపాటు. తల్లిదండ్రుల్ని తోళ్ళనాడొద్దండి, తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా పెంచండి. ఎట్టికి ఎంత కోపం వచ్చినా సరే తల్లిని ఒక మాట అనకూడదు. నువ్వు నోరు మూసుకో, తప్పేం లేదు. నీ తల్లి గద్దించింది నోరు మూసుకో, కాసేపు మౌనంగా ఉండు, తప్పేం లేదు. తల్లి చేసింది తప్పే, నీకు తెలుసు తప్పని, కానీ నీది తప్పు అని వేలు చూపించే అధికారం నీకు లేదు. తండ్రిని నీది తప్పు అని వేలు చూపించే అధికారం నీకు లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రి యొక్క దిశ మొలను చూసిన కుమారుణ్ణి దేవుడు శపించాడు బైబిల్ గ్రంథంలో. తండ్రి చేసింది తప్పే, అక్కడ తాగేసి పడిపోయాడు అతను, మత్తుగా ఉండి పడిపోయాడు. అతడు దిశమొల మీద గుడ్డ తెలియకుండా పడిపోయాడు అతను. అట్లాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు వెళ్ళి తండ్రి యొక్క దిశమలను చూసావు, నువ్వు శాపగ్రస్తుడు అని శపించాడు. తల్లిదండ్రులు చేసింది తప్పు అయినప్పటికీ, ఒకవేళ తప్పు కాకపోయినా, మీకు ఇష్టం లేకపోయినప్పటికీ కూడా వేలెత్తి చూపించే అధికారం బిడ్డలకే లేదు. ఒక్క మాట మాట్లాడతాను, ఆలోచన చేయండి. ఏ చెట్టు కూడా భూమిని ప్రశ్న వెయ్యదు, ఏ కాయ కూడా చెట్టును ప్రశ్న వెయ్యదు. ప్రియ దేవుని బిడ్డలారా, కాయకి పువ్వుకే చెట్టును ప్రశ్నించే అధికారం లేదు. జన్మనిచ్చిన భూమిని ప్రశ్నించే అధికారం చెట్టుకు లేదు, మొక్కకు లేదు. నీకెక్కడొచ్చింది తల్లిదండ్రులు ప్రశ్నించే అధికారం? వాళ్ళు చేసిన తప్పు అయి ఉండొచ్చు, పొరపాటు అయి ఉండొచ్చు. కాసేపు మౌనంగా ఉంటే వాళ్ళ మనస్సు శాంతిస్తుంది. వాళ్ళ మనస్సు శాంతించడమే మనకు కావాలి. మనకు కావాల్సింది ఏమిటంటే వాళ్ళు సమాధానకరంగా ఉండాలి అనేది మనకు కావాలి. కనుక ఎప్పుడు కూడా నోరు ఎత్తి ఒక మాట మాట్లాడడం కానీ, ఎదిరించడం కానీ, వేలు చూపించడం కానీ అది బిడ్డలకి ఆశీర్వాదకరం కాదు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. మరొక తల్లి ఏ మరియా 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 యేసు ప్రభుని కన్న పాపానికి ఎంతోమంది ఆమెను తోలనాడి ఉండవచ్చు. వాళ్ళన్న మాటలు, వాళ్ళ వేసిన గుసగుసలో మనం గనక బైబిల్లో రాసుంటే ఈ బైబిల్లో ఇతర గ్రంథాలకి ఇంకా స్థానం ఉండదు. ఎందుకంటే ఆడవాళ్ళు ఎంత గుసగుసలాడతారో మనకు తెలుసు. తోటి ఆడదాని పట్ల ఆడవాళ్ళు ఎంత గుసగుసలాడతారో మనకు తెలుసు. అట్లాంటి పరిస్థితులు, ఎట్లాంటి పరిస్థితి? ధర్మశాస్త్రకాలం. ధర్మశాస్త్ర కాలంలో ఒక స్త్రీ పెళ్లి కాకుండా గర్భవతి అయితే ఆమెను ఎన్ని రకాలుగా ఆడిపోసుకుంటారో మనకు తెలియదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక స్త్రీతో ఆనాటి కాలం ఎటువంటి కాలం అంటే, ఒక స్త్రీ వ్యభిచారం చేస్తే ఆమెతో వ్యభిచారం చేసిన పురుషులే ఆమెను రాళ్ళు పెట్టి కొట్టడానికి సిద్ధపడ్డారు. గమనించారా? అంటే పురుషాహంకారానికి ప్రాధాన్యత కలిగిన సమయం అన్నమాట అది. ఆమెతో వ్యభిచారం చేశారు వాళ్ళు. అప్పుడు ఆమె అందంగా కనపడింది, అప్పుడు ఆమె ఇష్టంగా కనపడింది. కానీ ఈవేళ పది మందిలోకి వచ్చేసరికి ఆమె తప్పుడుగా కనపడింది. రాయి పెట్టి కొట్టడానికి ప్రయత్నం చేస్తే యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? ఆమెదే తప్పు కాదురా బాబు, ఆమె ఒక్కరితే కానీ ఆమెతో పాపం చేసిన వాళ్ళు మీరందరూ కూడా. ఆయన చేత మీరందరూ ఎవరో పాపం చేయలేదు అని అంటే అప్పుడు రాయి ఎట్టు కొట్టండి మీరు అన్నాడు యేసుప్రభు. ఆడు యేసుప్రభు పురుషుల్ని వేలు పెట్టి చూపించాడు.
ఆమె పాపి కావడానికి ప్రధాన కారణం ఎవరు? మీరు. ఆమెను వ్యభిచారంగా మార్చింది, వ్యభిచారిణిగా మార్చింది మీరు. ఆమెతో వ్యభిచారం చేసింది మీరు. అంచేత మగోళ్ళు మీరు తప్పిదస్తులు, మొట్టమొదట మీరు పాపం చేశారు, మీరు రాయట్టు కొట్టడానికి ఎక్కడ సరిపోతారు, మీరు నీతిమంతులు కాదు అని ఆనాటి పురుష సమాజాన్ని ప్రభు వేలు పెట్టి చూపించాడు అన్నమాట. అంచేత ప్రియదేవుని బిడ్డలారా గమనించాలని మనవి చేస్తున్నాను. ఆ స్త్రీని రాళ్ళు పెట్టుకొట్టాల్సిన సమయంలో ఒక స్త్రీ పెళ్లి కాకుండా గర్భవతి అయిందంటే, ఉదాహరణకి దేవదూత వచ్చింది, నేను పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయ్యాను అని ఎవరితన్నా చెప్తే ఎంతవరకు నమ్ముతారు? ఎంతవరకు నమ్ముతారు వాళ్ళు? ఎంతవరకు నమ్ముతారు? ఛీ, నేను ఎప్పుడు అబద్ధం ఆడినమ్మా, అబద్ధం ఆడను అని అంటే పెద్ద నీతి మంత్రురాలు వచ్చింది, ఈవిడ అబద్ధం ఆడదంట, ఈవిడ పాపం చేయదంట, ఇంకా సమాజంలో ఈవిడే నీతిమంతురాలు, మనం అందరం పాపులమే అనుకునే సమాజం. అట్లాంటి సమాజంలో దేవదూత వచ్చింది, పరిశుద్ధాత్మ వల్ల నేను గర్భవతినయ్యానంటే ఎంతవరకు నమ్ముతారు చెప్పండి? ఎంతమంది ఎన్ని విధాలుగా ఆమెను ఆడిపోసుకుని ఉంటారు. కానీ అవన్నీ ఎవరి కొరకు భరించింది? యేసు ప్రభు కొరకు భరించింది ఆమె. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక మంచి తల్లి దేవుని బిడ్డలారా, ఒక మంచి తండ్రి కూడా అనుమానించాడు. కానీ యోసేపులో ఉన్న గొప్ప లక్షణం ఏంటో తెలుసా? యోసేపులో ఉన్న గొప్ప లక్షణం నేను ఒకసారి చెప్పాను, మీకు గుర్తుందో లేదో. ఆమెను పాపం చేసిందని అని అనుకుని ఎలా విడనాడాలని అనుకున్నాడు? రహస్యముగా విడనాడాలి అని అనుకున్నాడు తప్ప పబ్లిక్గా విడనాడాలని అనుకోలేదు. ప్రదానం చేసిన తర్వాత ఆమె నాకు అక్కర్లేదయ్యా అని అంటే పెద్దలందరూ ఏమంటారు? ప్రదానం చేసిన తర్వాత ఆమె నాకు అక్కర్లేదని అని అంటే ఇప్పుడు పెద్దల్లో తగువ పెట్టాలా? అక్కర్లేదంటే కుదరదు. పెద్దల్లో తగువ పెట్టాలా? అక్కర్లేదంటే ఊరుకోరు. పెద్దల్లో తగువ పెడితే ఈమె వ్యభిచారం చేసింది, అందుకే ఈమెకి గర్భం వచ్చింది అని చెప్పేసి పది మందిలోనూ చూపించాలా, ఆమెను బయట పెట్టాలా. పెడితే పెడితే వాళ్ళు ఏం చేస్తారు? ఆమెను రాళ్ళు పెట్టి కొడతారు. ఎంత సంస్కారవంతుడో చూడండి. ఆడది తప్పు చేసినా కూడా పబ్లిక్ చేయడానికి ఒప్పుకోలేదండి. అంత సంస్కారవంతుడు యోసేపు. రహస్యంగా విడనాడాలనుకుంటే ఎలా విడనాడతాడు రహస్యంగా? అబ్బాయి మరి ఏంటి ప్రదానం చేశారు, మరి పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు? ఇంకా టైం ఉంది, కంగారు పడకండి, ఇంకా టైం ఉంది, కంగారు పడకండి. నాకు అప్పుడే టైం లేదు, నాకు ఉద్యోగం రావాలి, లేదా నాకు ఆర్థిక పరిస్థితులు బాగుండాలి, లేదా నాకు ఆరోగ్యం బాగుండాలి, లేకపోతే నా చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వాలి, నా తమ్ముళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వాలి, నేను ఇంట్లో పెద్దోడిని అని చేత ఈ బాధ్యతలన్నీ తీరాక అప్పుడు చేసుకుంటాను పెళ్ళి అని దాటేస్తాడనమాట. ఎంతకాలం ఏమో, ఎంతకాలమో చెప్పలేం. ఎంతకాలం ఆ తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో అవన్నీ ఊహించవచ్చు, కానీ మనకంత ఊహించేంత అవకాశం లేదు, అవసరం లేదు. రహస్యంగా విడనాడాలనుకున్నాడట. ఎన్ని మాటలు భరించుతుంట ఉంటుందండి ఆ మరియమ్మ తల్లి. అన్ని మాటలు కూడా కేవలం యేసు ప్రభు కొరకు భరించిందన్నమాట దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం చెప్పారు, హల్లెలూయా. ఎటువంటి కొడుకు గురించి? పరిశుద్ధుడైన కొడుకు గురించి, వరపుత్రుడైన కొడుకు గురించి, దేవుని పుత్రుడైన కొడుకు గురించి, పరిశుద్ధాత్మ పుత్రుడు గురించి ఆమె ఆ మాటలన్నీ భరించి తన బిడ్డ కొరకు అంత ప్రయాసపడిన తల్లిగా ఆమె ఉంది. ఇద్దరు తల్లుల్ని నేను జ్ఞాపకం చేశాను, ఒక తల్లినేమో బాబు జ్ఞాపకం చేశారు. ప్రియ తల్లులారా, దయచేసి గమనించండి, మీ బిడ్డల కొరకు ఎన్ని శ్రమలు పడినా తప్పు లేదు, ఎన్ని శ్రమలు పడినా తప్పు లేదు. కానీ ఆ బిడ్డల్ని దేవుని కొరకు పెంచడానికి ప్రయత్నం చేయాలని మనవి చేస్తూ ఉన్నాను. మరొక తల్లి హన్నా, మరొక తల్లి హన్నా. దేవునికి స్తోత్రం చెప్దాం. ముగించేస్తాను, పదకొండు అయిపోయింది, ముగించేస్తాను. హన్నా, హన్నా పిల్లలు లేదు, ఆమెకు పిల్లలు లేరు, గొడ్రాలని పేరు పొందేసింది. తన ఎవరో ఏమంటారు, పెనిన్నా యొక్క రెండవ భార్య ఏమంటారు, అసావతి. అసావతి ఎన్ని మాటలని ఉంటుంది? ఆ భర్త దగ్గరికి వెళ్ళి ఎందుకు ఒక అన్న అన్న అని ఎడుతో, ఆమె గొడ్రాలు, దేవుడు నన్ను చూడు ఎంత ఆశీర్వదించాడో, నేను దేవుని కృప నా పట్ల అపారంగా ఉంది, నేను దేవునికి ఇష్టమైన వ్యక్తిని, నీకే ఇష్టం ఉండట్లేదు ఇష్టం ఉండట్లేదు, ఆమెకు బడి ఎడుతున్నాను, ఆమె గొడ్రాలు, శాపగ్రస్తురాలు ఆవిడ అని ఎన్ని మాటలని ఉంటుందో ఆ సవతి. ఆ రోజుల్లో ఆ రోజుల్లో వాళ్ళకి అదొక ఆచారాలండి. ఇప్పుడు సవతులు యువతలు ఉండడానికి వీల్లేదు, సమస్య లేదు అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా. నీతిమంతుడిగా ఉండాలి దేవుని బిడ్డ, నీతిమంతురాలుగా ఉండాలి దేవుని బిడ్డ. ఒక భర్తకి ఒక భార్య మాత్రమే, ఒక భార్యకి ఒక భర్త మాత్రమే. అంచేత ఆ రోజుల్లో ఇశ్రాయేలీలకు అది ఆచారం కాబట్టి ఏదో అలా ఏడిచింది పోనామండి. కానీ ఎన్ని మాటలని ఉంటుంది ఆమె. ఇన్ని మాటలన్న తర్వాత ఆమె ప్రభు సన్నిధిలో కన్నీరు పెట్టి ప్రార్థన చేసి ఓ కొడుకును సంపాదించుకుందండి. ఓ కొడుకును సంపాదించుకుంది. ప్రియ దేవుని బిడ్డలారా, వరపుత్రుడు, ప్రార్థనాపుత్రుడు, విజ్ఞాపనాపుత్రుడు, దేవుడిచ్చిన వరం. ఇక ఎలా ఉంటుందా కొడుకు? అట్లాంటి కొడుకుని పాలు విడిచిన తర్వాత ఎక్కడ తీసుకొచ్చింది? దేవ సన్నిధికి తీసుకొచ్చేసింది. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం చెప్దామా? దేవుని ప్రణాళికలు ఎంత గొప్పగా ఉంటాయో జాగ్రత్త సుమా. ప్రతి తల్లి కూడా ఆ ఇంటికి కల్పవల్లి. ప్రతి తల్లి మీ ఇంటికి కల్పవల్లి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆడది లేకపోతే అరగంట నివసించలేడు మగాడు. కానీ మగాడు లేకపోయినా కూడా కడుపులో పెట్టుకొని చూడగలదు ఆడది. అంత గొప్ప మనసు దేవుడు తల్లికి ఇచ్చాడు ప్రియ దేవుని బిడ్డలారా. అంచేత ప్రతి తల్లిని కూడా కన్నీరు పెట్టుకోకుండా చూసుకోండి, జాగ్రత్తగా పెంచుకోండి, కళ్ళారా చూసుకోండి, కళ్ళలో పెట్టి చూసుకోండి మీ తల్లిదండ్రుల్ని. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.